స్వాగతించడానికి విచ్చేసిన ఇంత మందిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నిన్నటి వరకు చాలా గర్వంగా చెప్పుకునే వ్యక్తిని, జన్మతః భారతీయ జనతా పార్టీ నేనని. నా తల్లి గర్భం నుండే నేను భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నా. కానీ నా ప్రాంత అభివృద్ధిని చూసుకోలేకపోతున్నా. అది ఏకైక కారణము నేను ఈరోజు సబితమ్మ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ లో చేరుతున్నాను. ఇతర కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ నా పుట్టిన ఊరు కుర్మలు కూడా నేను చిన్నప్పటి నుండి ఒక కుగ్రామంగానే మిగిలిపోతుంది తప్ప నా తోటి గ్రామాలైన బరంపేట, నాగర్కర్నూలు, బాలాపూర్, మల్లాపూర్ లాగా విస్తరణకు గురి కావట్లేదు, విస్తరణ నోచుకోవట్లేదు. ఇక్కడ కారణాలు ఏదైనా, గతంలో ప్రభుత్వాలు ఏదైనా, నాకు ప్రస్తుతము నా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఏకైక లక్ష్యంతో నేను భేషజాలన్నీ పక్కన పెట్టి చిన్నప్పటి నుండి బీజేపీలో ఎదిగినా కూడా నేను ఇక్కడనే బీజేపీ నుండి పోటీ చేసి ఓటమి పాలైనా కూడా నేను నా పైన గెలిచిన రమేష్ గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి నేను సర్వదా సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవన్నిటికీ కారణం ఒకటే, నా ప్రాంత అభివృద్ధి. ఈ రోజు తెలంగాణ అనేది ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డదంటే అది ఒక ప్రాంతీయవాదంతో. అలాగే నాకు కూడా నా ప్రాంతం మీద ప్రత్యేక అభిమానం ఉంటుంది. మనము జై తెలంగాణ అన్నా, భారత్ మాతకు జై అన్నా, పుట్టిన గడ్డను మరవరాదు అని నాకు నా తల్లిదండ్రులు నేర్పించారు. అలాంటి అభిమానాన్ని మోసుకుంటూ ముందుకు తీసుకెళ్లి నా ఈ కుర్మలు కూడా ముఖ్యంగా పదో వార్డు ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ ఏకైక కోరికనే నన్ను ఈ రోజు మన సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ లో చేరడానికి నిర్ణయం తీసుకునేటట్టు జరిగింది. నాకు ప్రత్యేకంగా సహకరించిన, నేను ఓటమి పాలై కూడా బీజేపీలో ప్రతిపక్షంలో కొనసాగుతూ కూడా నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చిన
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అన్న పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
బీఆర్ఎస్ లో చేరడానికి ఏకైక ప్రధాన కారణం నేను ఇటువైపు ఆకర్షితుడు కావడానికి సబితమ్మ నాయకత్వంలో అయితేనే ప్రాంతము అభివృద్ధి చెందుతుందని నేను వాచ కర్మను నమ్మిన కాబట్టే నేను ఈరోజు కేవలం అంటే కేవలం కేవలం సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వాన్ని మాత్రమే నమ్ముకొని నేను బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నాను. వేరే ఒపీనియన్ లేదు, వేరే ఆప్షన్ లేదు. ఇక్కడ కేవలం కేవలం బీఆర్ఎస్ లో చేరడానికి కారణం సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం మాత్రమే. మీరందరూ గుర్తించుకోవాలి, అమ్మ మా ప్రాంత అభివృద్ధి మీ చేతుల్లో ఉన్నది.